అండి నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే పొట్లకాయ పులుసు అనమాట. Welcome to my channel Velaga Rajini blogs. పొట్ల పొట్లకాయ పులుసు అయితే చేస్తున్నాను అనమాట. పొట్లకాయ పులుసు చాలా మందికి తెలిసి ఉండదు నాకు తెలిసి. ఇది అయితే అప్పుడప్పుడు చేస్తాను నేను. పొట్లకాయ పులుసు బాగుండిద్ది అనమాట. సొరకాయ పులుసు ఇవన్నీ పెట్టుకుంటాం కాబట్టి పొట్లకాయ పులుసు కూడా సేమ్ అలానే ఉంటుంది. కాకపోతే ఇప్పుడు చిన్నవి పిచ్చి పొట్లకాయలు ఉంటాయి కదా, అవి అయితే రెండు తీసుకొని పైన ఉప్పేసి రుద్దుకొని శుభ్రంగా పైన తెల్లగా ఉండిద్ది కదా, ఆ పొరంతా పోయే వరకు రుద్దుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని ముక్కలు కోసుకొని చక్రాల్లాగా ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక మందపాటి గిన్నె అయితే పెట్టుకున్నాను. అందులో తాలింపు ఆయిల్ వేసుకొని ఆవాలు, పచ్చనిపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలన్నమాట. వెల్లుల్లిపాయలు వేసుకోవడం వల్ల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇంగు వేసుకుంటారు, ఇంగు బదులు వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, స్మెల్ బాగుంటుంది. అయితే వేగుతున్నాయి. వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని ముక్కలు అయితే వేసుకోవాలన్నమాట. పొట్లకాయ పులుసు చాలా మంది తెలిసి ఉండదు, తినరు కూడా, తక్కువ తింటారు. పొట్లకాయలు మంచిది హెల్త్ కూడా. పులుసులా చేసుకున్నాం అంటే అన్నంలో బాగా కలుస్తుంది అనమాట. అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను ఎప్పుడన్నా ఒకసారి. ఇవి ఇప్పుడు వాళ్ళకి తెలియదు పొట్లకాయ పులుసు అంటే. నేను ఏ విధంగా చేస్తున్నానో స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా బాగా అర్థమవుతుంది. ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. పసుపు అయితే వేసుకున్నాను. పసుపు వేసుకొని ఉప్పు వేసుకొని ఇవైతే కింది పైకి పై కిందికి ఎగరేసుకొని మూత పెట్టేసుకుంటే మగ్గిపోతాయి. ఒక ఐదు నిమిషాలు అయితే నూనెలో మగ్గించుకుంటే ఆ ముక్క మెత్తబడుతుంది అనమాట. ఆయిల్లో మగ్గితే బాగుండిద్ది. ఒక ఐదు నిమిషాలు మగ్గించుకొని ఇంకా దా తర్వాత చింతపండు పులుసు తీసుకొని అందులో వేసుకోవాలి. అందులో పోసుకుంటే ఫస్ట్ ఒక ఐదు నిమిషాలు మగ్గితే పొట్లకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అప్పుడు ఇంకా చింతపండు పులుసు వేసుకుంటే బాగుంటుంది అనమాట. మధ్యలో మధ్యలో ఎగరేసుకుంటే ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇందులో పసుపు ఉప్పు వేసుకున్నాం కాబట్టి మగ్గిపోతాయి ఊరికే. సింపుల్ ఈజీగా ఉంటుంది, పులుసు బాగుంటుంది, అన్నం మొత్తం కలుస్తుంది అనమాట. ఇప్పుడైతే చింతపండు ఒక నిమ్మకాయ సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే నానబెట్టుకొని ఉంచుకున్నాను. అవైతే ఇందులో వేసుకున్నాము. వేసుకున్న తర్వాత ఇంకా కారం కూడా వేసుకొని ఇంకా మరిగించుకోవాలి. ముక్కలు ఉడికే వరకు మరిగిన తర్వాత ఇంకా లాస్ట్లో బెల్లం వేసుకుంటే ఈ పొట్లకాయ పులుసు అయితే అయిపోతుంది అనమాట.
ఇప్పుడైతే సిమ్లో పెట్టుకొని ఇప్పుడు దాకా మగ్గించుకున్నాం కాబట్టి ఇంకో ఫ్లేమ్ పెంచుకొని ఇంకా ఇదైతే చింతపండు పులుసు వేసుకున్న తర్వాత కారం వేసుకొని ఉప్పు అన్ని ముందే వేసుకున్నాం కాబట్టి ఇంకా అంతే మరిగించుకోవడమే. ఇది చాలా బాగుంటది, అన్నంలో కలుస్తుంది. కొంచెం వేసుకున్నా కానీ పులుసు చిక్కగా పెట్టుకున్నామంటే పొట్లకాయ పులుసు చాలా బాగుండిద్ది. బెల్లం కూడా వేసుకుంటున్నాం కాబట్టి తినేటప్పుడు కమ్మగా ఉండిద్ది అనమాట. ఈ పొట్లకాయ పులుసు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఈ ముక్క అయితే బాగా ఉడకాలి. ఉడికిన తర్వాతే బెల్లం వేసుకోవాలన్నమాట, లేకపోతే కసకసమంటా ఉంటాయి ముక్కలు. బాగా ఉడకాలన్నమాట పొట్లకాయ ముక్కలు. ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇంకా కొంచెం ఇంకో రెండు నిమిషాలు ఉడికితే ముక్క ఉడికిపోతుంది. అప్పుడైతే బెల్లం వేసుకోవాలి. ఇప్పుడైతే సగం ఉడికిందనమాట. నేను చేసే అన్ని సింపుల్ ప్రాసెస్ ఉంటాయి, ఈజీగా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇలా ఆయిల్ పైకి తేలుతుంది కాబట్టి ఇంక ఇప్పుడైతే ముక్క ఉడికిపోయినట్టే. ఇప్పుడైతే బెల్లం అయితే వేసుకోవాలి. ఈ ముక్కలు అయితే చక్రాలు చక్రాలు కోసుకుంటే తినేటప్పుడు బాగుండిద్ది అనమాట. అన్నంలో చపాతీలకైనా ఈ పులుసు బాగానే ఉండిద్ది. ఈ టైంలో ఈ సీజన్ కాబట్టి పొట్లకాయలు దొరుకుతూ ఉంటుంది. ఇదైతే ఒక యాభై గ్రాములు ఉండిద్ది. బెల్లం అయితే వేసుకుంటున్నాను నేను. కొంచెం బెల్లం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. బెల్లం మాత్రం వేసుకోండి, బెల్లం వేసుకోకపోతే బాగోదు తినటానికి. బెల్లం అయితే పులుసులో బెల్లం వేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇంకా అలా కలుపుకోవాలి. అది బెల్లం కరిగే వరకు ఉంచుకుని కొంచెం ఉడికితే కొంచెం చిక్కబడుతుంది, ఇంకొంచెం అండ్ వాటర్ అన్ని కొంచెం ఇంకుతాయి అన్నమాట. ఇందులో ఎల్లుల్లిపాయ అన్నీ వేసుకున్నాం కాబట్టి కారం అంతా చాలా బాగుండిద్ది. బెల్లము పుల్ల పుల్లగా తీ తీయగా నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా పొట్లకాయ పులుసు చేసుకుంటే చాలా హెల్దీ పత్యం కూడా. ఇది పేషెంట్లకైనా ఎవరికైనా తినొచ్చు. పొట్లకాయలు మంచిదే కాబట్టి. ఈ పొట్లకాయలకి మందులు కూడా ఎక్కువ కొట్టరండి, బాగానే కొట్టకుండానే బాగానే కాస్తాయి అన్నమాట.
అయిపోయింది. ఇంకా ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఇంకా అయిపోయినట్టే. ఇంకా కొంచెం చిక్కబడింది కూడా. ఇంక ఇలా ఉన్నప్పుడు ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. ఇంకా పొట్లకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంతే అండి. బాయ్ అండి. నమస్తే.